నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఈ అక్షంతలు తీసుకొని రెండు దగ్గర పెట్టుకుంటారు. రెండే రెండు తీసుకోండి ఇద్దరు కూడా. ఓం వాసన చూసి ఎడం భుజం వైపు పక్కన వేసుకోండి. మీరు మీ ఆవిడ గారి యొక్క ఎడం భుజం పక్కన అటు వేసేయండి. ఓం ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భువి భారకాః మేతేషాం విరోధినాం బ్రహ్మకర్మ సమారభేద్. ఈ అక్షంతల వాసన చూసి ఎందుకు వేయాలంటే మనకి ఎప్పుడు ఎడం వైపు రాక్షసులు, కుడివైపు దేవతలు ఉంటారు, అంటే ప్రతి మనిషికి. కాబట్టి ఈ యొక్క రాక్షసులు అనేటువంటి వాళ్ళు నిద్ర రూపంలో, ఆవలింత రూపంలో మనకి ఇది ఈ అక్షంతల వాసన చూసి వేయటం ద్వారా ఏతేషాం అవిరోధైన బ్రహ్మకర్మ సమారభేతు అంటే ఇక్కడ చేసేటువంటి దైవ కార్యం కాబట్టి ఈ దైవ కార్యానికి ఎటువంటి ఆటంకములు కలగకుండా ఓ రాక్షసులారా మీరు ఇక్కడి నుంచి వెళ్ళాలి అని ఆ అక్షంతల వాసన చూసి అక్కడ వేయటం ద్వారా వాళ్ళు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. అది ఉత్తిగా వాసన చూసి వేస్తే వెళ్ళరు, మంత్రం చెప్పుకుంటూ వెయ్యాలి. అందుకని ఉత్తిష్టంతో భూతపిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషాం అవిరోధేన బ్రహ్మకర్మ సమారభేత్. బ్రహ్మకర్మ అంటే దైవకార్యం అని అర్థం. కాబట్టి ఆ విధంగా అక్షంతల వాసన వెనక్కి వేసుకుంటాం. ఇప్పుడు ప్రాణాయామం చేసుకోవాలి. ముక్కు పట్టుకోండి, కుడి రంధ్రం నుంచి గాలి పీల్చండి, ఎడమ రంధ్రం నుంచి విడిచిపెట్టండి. అలా 3 సార్లు చేయండి. ఇది ప్రాణాయామం చేయటం వల్ల ఏమిటవుతుందంటే లోపల ఉండేటువంటి చెడు గాలి అంతా బయటికి వెళ్ళి ప్రకృతి సిద్ధమైనటువంటి గాలి, ఆక్సిజన్ అంతా కూడా లోపలికి వెళ్ళడం ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా ప్రాణాయామం చేస్తాం. ఇప్పుడు అక్షంతలు పట్టుకోండి. ఓం అస్యాహ ఎడం చేతిలో వేసుకోండి, కుడి చేయి మూత ఉంచండి, అడ్డంగా కుడి ముఖాల పైన పెట్టుకోండి, అలా పెట్టుకోండి అంతే. ఇది సంకల్ప ముద్ర. సంకల్పాన్ని చెప్పుకుందాం. గోవింద శ్రీమానస్య ఆద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా కావేరీ మధ్యదేశే భగవతాలయే శ్రీ వరసిద్ధి వినాయక స్వామి సన్నిధౌ భగవత్ భాగవత ఆచార్య హరిహర బ్రాహ్మణ శ్రీ గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహాసు నామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే పంచమి శుభతిథౌ చిత్తానక్షత్రే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషేణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ నామధేయస్య. మిగతా మీ భక్తులందరూ కూడా నమస్కారం చేసుకుని మీ గోత్రము మీ పేర్లు ఒకసారి తలుచుకోండి. ఇక్కడ పీటల మీద కూర్చున్న దంపతుల పేర్లు చెబుదాం. శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య పైడిపాల గోత్రోద్భవస్య వేణుగోపాలనామధేయస్య ధర్మపత్ని దుర్గా భవానీనామధేయः చిరంజీవినः దివ్యశ్రీనామధేయः కోమల వైష్ణవీనామధేయः మాతృశ్రీ పద్మావతి నామధేయः సహకుటుంబస్య సబాంధవస్య. అందరూ చెప్పుకున్నారా? మళ్ళీ చెప్పండి అందరూ కూడా సంకల్పాన్ని. మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం మమ గృహే రాజద్వారే రాజముఖే అఖండలక్ష్మీ ప్రవేశ స్థిర నివాస సిద్ధ్యర్థం మమ గృహే అలక్ష్మీ నివారణార్థం అష్టలక్ష్మీ వైభవత సిద్ధ్యర్థం మమ ఉన్నతేన విద్యా ఉద్యోగ వ్యాపార వ్యవసాయ ఉన్నతేన పరిశ్రమ విదేశయాన యోగ్యత సిద్ధ్యర్థం మమ పుత్ర పౌత్ర వంశ గోత్ర అభివృద్ధ్యర్థం మమ గ్రామే స్థితానాం సర్వత్ర భక్తజనానాం సంపూర్ణ ఆయుష్య ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం చాతుర్వర్ణానాం ఆధివ్యాధి విషరోగ విషజ్వర నివారణ సిద్ధ్యర్థం ఆరోగ్య అభివృద్ధ్యర్థం మమ గ్రామాభివృద్ధ్యర్థం మమ రాష్ట్రాభివృద్ధ్యర్థం మమ దేశాభివృద్ధ్యర్థం అనేన సంకల్పిత ప్రకారేణ వరసిద్ధి వినాయక చతుర్థి ఉద్దిశ్య ద్వితీయ దివసే ప్రాతఃకాల మాధ్యాహ్నిక మధ్య సమయే స్వామినః పూజార్చనం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి పూజార్చనం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. అక్షంతలు కుడి చేతులకు తీసుకోండి. మీ అక్షంతలు వారికి ఇచ్చేయండి అమ్మ. వారి చేతిలో నీళ్లు పోసి అక్షతలు నీళ్లు కింద విడిచిపెట్టించండి. అక్షతోదకం విసృజ్య శ్రీ వరసిద్ధి వినాయక స్వామి చతుర్థి ఉద్దిశ్య పాంచానక దీక్షయ ద్వితీయ దివసే ప్రాతర్మాధ్యాహ్నిక మధ్య సమయే శ్రీ స్వామినః పూజార్చనం కరిష్యే. ఆధో నిర్విఘ్నేన సమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి పూజార్చనం కరిష్యే. తదంగ కలశారాధనం కరిష్యే. ఓం కలశారాధన దేవతాయై నమః. ఆ రెండు తమలపాకులు తీసుకొని ఈ గ్లాస్ తీసుకొని చెప్తాను. అది కాదు, అది కాదు, నీళ్ళ గ్లాసే. ఎడం చేతిలో పెట్టుకోండి గ్లాసు, కుడి చేతితో పైన మూడు వేయండి. ఇలా పెట్టుకోండి గ్లాసు, అలా పెట్టుకుని మీరు కూడా చేయండి. ఓం కలహస్యవకే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రితాః కుక్షౌ సాగరా సర్వే సప్తద్వీపావసుందర ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణః అంగైశ్చ సహితా సర్వే కలశాం సమాశ్రితాః కలశైః గంధ పుష్పాక్షతేభ్యర్చ. కింద పెట్టేసేయండి. ఒక పుష్పం వేయండి ఆ నీళ్ళల్లో, పూలు దగ్గర పెట్టుకోండి. ఆ పూలు అక్షంతలు దాంట్లో వేసేసుకోండి. అయితే పూలు అలా వేసుకోండి అంతే. కలశై గంధ పుష్పాక్షేభ్యర్చ అస్తే రెండు అక్షంతలు కూడా వేయండి నీళ్ళలో. గంధ పుష్పాక్షతేభ్యర్చ అస్తే నా సాధ్య. అక్కడ గంధం డబ్బా తీసుకోండి, అక్కడ పూలమాల పక్కన ఉంది. గంధం కూడా చిటికెడు వేయండి దాంట్లో.
ఓం గంగాజై నమః ఇత్యావాహ్య. చాలు. ఇప్పుడు ఆ తమలపాకుతో నీటిని కుడివైపుగా 3 సార్లు తిప్పండి, నీళ్ళని కలపండి అంతే. ఓం గంగే చమనే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేసు సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విద్యాః పంచగంగా ప్రకీర్తితాః. ఓం గంగాయై నమః ఇత్యావాక్య ఇది దేవాత్మానం సంప్రోక్ష. 3 సార్లు స్వామివారి మీద కలశం మీద చల్లండి. దేవాత్మానం సంప్రోక్ష పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. మీరు తెచ్చిన పూజా ద్రవ్యాలన్నిటి మీద కూడా చల్లండి. పూజా ద్రవ్యాన్ని చ సంప్రోక్ష ఇది మండపానాం సంప్రోక్ష. అక్కడ కలశారాధన మండపారాధన దగ్గర చల్లండి. ఇది ఆత్మనః యజమానస్య సంప్రోక్షయేత్. మీ మీద కూడా చల్లుకొని నమస్కారం చేసుకోండి. పూర్వం వ్రతాలన్నీ కూడా నదీ తీరం దగ్గరే చేసేవాళ్ళు. ఎక్కడ చేసేవాళ్ళు? నదీ తీరం దగ్గరే వ్రతాలు. అంటే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ వరసిద్ధి వినాయక స్వామి వ్రతం కానీ పూర్వం రోజుల్లో. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా జనాభా పెరిగింది, ఇల్లు పెరిగాయి కాబట్టి వాటికి మనం దూరంగా ఉంటున్నాం. కానీ మనకి నదీ స్నానం చేశాకే ఏ వ్రతాన్నైనా ఆచరించాలి అని ఒక నియమం ఉంది వేదంలో. మరి నదీ స్నానం చేయాలి, మనం తెచ్చిన ద్రవ్యమంతా వాటిలో ముంచి లేపి శుభ్రం చేసుకోవాలంటే అంత శ్రద్ధ, అంత ఓపిక, అంత టైం ఎవరికీ లేదు, మాకే లేదు, మీకే ఉంటుంది. కాబట్టి దానికి ఒక మార్గం చెప్పారు పెద్దలు వేదంలో. ఏమని చెప్పారంటే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. ఈ నదీ జలాలన్నీ కూడా సముద్రంలో కలుస్తాయి. అయితే వాటి పవిత్రత నీటికి ఏ నీరు ఏ నదిలో ఉంటుందో ఏ నీరో చెప్పలేం కదా మనం విభజించి. కాబట్టి ఏ నీరైనా సరే భగవంతుడి యొక్క వర్షించినటువంటి వర్షం చేత ఆయన అనుగ్రహం చేతే అవి కలిగినాయి. కాబట్టి నీటికి దోషం లేదు. కాబట్టి ఆ నీటిలో గంధము, పుష్పము, అక్షంతుల వేలాల యొక్క పేర్లను తలుచుకుంటూ సన్నిధింకురు. మనం ఏ సన్నిధిలో చేస్తున్నామో ఆ తీర్థంలో, ఆ కలశంలో ఆ గంగా నది మొదలైనటువంటి నదీ జలాల యొక్క పవిత్రతని చేకూర్చమని మంత్రం చెబుతూ అక్కడ అర్చిస్తారు. కాబట్టి ఆ నీటికి ఆ పవిత్రత ఏర్పడుతుంది ఆ మంత్రం ద్వారా. ఉత్తిగా తిప్పితే రాదు. మళ్ళీ ఏదైనా సరే మనం మంత్రం ఉండాలి, మంత్రంతో పాటు క్రియ ఉండాలి, అప్పుడే అది ఫలిస్తుంది. మంత్రం చెప్పకుండా క్రియ చేసినా, క్రియ చేస్తూ మంత్రం లేకపోయినా అది ఉపయోగం లేదు. కాబట్టి ఆ విధంగా ఆ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, మండపానాం సంప్రోక్ష. మండపం ఎందుకు సంప్రోక్షణ చేయాలి? మనం ఎక్కడెక్కడో తిరిగి వస్తాం, ఇదంతా తొక్కుతున్నాం, మరి అదంతా కూడా అశౌచం అవుతుంది కదా. మనం కాలు కడుక్కున్నా సరే మనం కాలు పెడుతున్నాం కదా. కాబట్టి మండపం సంప్రోక్షణ చేయాలి. మరి పూజా ద్రవ్యాలు ఎందుకు సంప్రోక్షణ చేయాలి? మనం సహజంగా స్వామి కోసమని మాలలు తీసుకొస్తాం. ఆ మాలలు తీసుకొచ్చినప్పుడు మనకు అనిపిస్తుంది, ఆ మాల నేను తీసుకొచ్చాను, అది నేను తీసుకురావడం వల్లే స్వామికి అందం వచ్చింది అని మనం అంటే మన ప్రేమతో అనుకున్నా అది ఒక దోషం. అలాగే అరటిపళ్ళు మనం విడిగా ఒక హస్తం తీసుకొస్తాం. అసలు మామూలుగా అరటి గెల కదా వచ్చేది చెట్టుకి, మరి ఒక హస్తం తీసుకొచ్చి మరి మిగతా హస్తాలన్నీ ఎక్కడికి పోయినాయి? ఎవరో ఈ పిల్లవాడు ఒక అరటిపండు తీసుకుని తింటాడు ఆ గెలలో. అది ఒక దోషం, మనకు తెలియదు కదా. కాబట్టి ఇటువంటి దోషాలన్నీ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా పోవటం కోసమని ప్రోక్షణ చేయాలి. కాబట్టి ఆ నదీ జలాలతో ఆ ఒక్క ద్రవ్యాన్ని ప్రోక్షణ చేశాం. మరి మనం ఎందుకు ప్రోక్షణ చేసుకోవాలంటే ఇప్పుడు చెప్పుకున్నాం కదా, స్నానం చేసేటట్టు పుణ్య ఫలితం రావాలి అంటే ఆ మంత్రం చెప్పుకొని మనం శిరస్సు మీద నీళ్లు చల్లుకుంటే ఆ పవిత్రత వస్తుంది. దీనికి కలశారాధన అని పేరు పెట్టారనమాట. ఏవారాధన? కలశారాధన. కాబట్టి ఈ కలశారాధనలో అనేక నదీ జలాల తీర్థం ఉంటుంది. ఆ తీర్థ పవిత్రత మనకు ఏర్పడుతుంది అని మనకి భావన అనమాట. మరి మన గణపయ్య కూడా ఈ 5 రోజులు పూర్తయ్యాక ఎక్కడికి వెళ్తాడు? ఆ నదీ జలాల్లో గంగమ్మ ఒడిలో చేరుతాడు. కాబట్టి స్వామికి ఆ నదీ జలాలతో లేపనం చేస్తాం. ఇప్పుడు మనందరం కూడా మహాగణపతికి పూజ చేయాలి. మహాగణపతి అంటే నేను చెప్పుకున్నాం కదా, ఎవరు? పసుపుతో చేసినటువంటి స్వరూపం. కాబట్టి ఆ మహాగణపతికి పూజ చేస్తాం. ఆ తర్వాతే స్వామివారికి ఆ ఉపచారాలతో అష్టోత్తరంతో పూజ అవుతుంది. మనందరూ కూడా నమస్కారం చేసుకుని ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అని అనుకోండి. అందరూ కూడా ఏమంటారు? శ్రీ మహాగణాధిపతయే నమః అని ప్రార్థన చేసుకోండి. ఆ అక్షతల పుష్పాలు పట్టుకోండి. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. యస్యద్విరదవక్త్రాద్యాః పారిషద్యాః పరశ్యతం విఘ్నం నిత్యం చ సతతం విశ్వక్షేణం తమాశ్రయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. చెప్పండి. ధ్యాయామి, ధ్యాన నమస్కారం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం పరికల్పయామి. అక్కడి నుంచే ఆ పసుపు గణపతికి వేసేయండి. వారి పుష్పాలు కూడా మీరు తీసుకుని అక్కడ వేసేయండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం అర్ఘ్యం పరికల్ప, నీళ్లు చల్లండి 3 సార్లు. అమ్మ ఆయన చేయి పట్టుకోండి మీరు. ఓం అర్ఘ్యం పరికల్పయామి, పాద్యం పరికల్పయామి, ఆచమనీయం సమర్పయామి. 5 సార్లు నీళ్లు చల్లండి. స్థపయామి స్థానం ఆపోహిష్టామయోభవస్థానమూర్ధే తదాదన మహేరణాజట్టుహే యవశ్వతమూర్ధః తస్య భాజగదేనః ఉషధీరివ మాదరః తస్మాతరంగమామవో యస్య క్షయాయ నమత ఆపో జనగతాజనః. స్నానానంతరం శుద్ధ, మళ్ళీ 2 నీరు చుక్కలు చల్లండి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. పసుపు కుంకుమ గంధం సమర్పించండి. ఒక పుష్పం తీసుకొని నీళ్ళలో ముంచి ఆ పసుపు కుంకుమ అద్దేసి అలా వేసేయండి. ఓం జితంతే దక్షిణతో వృషభ ఏదిహవ్యః ఇంద్రో జయాదిన పరాజయాత అధిరాజో రాజసు రాజయామసి. అలా వేసిన పర్వాలేదు. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి. గంధం చేతిలో వేసుకొని లేదా తమలపాకులో వేసుకోండి.
అలా సమర్పించేసాను. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీగం సర్వభూతానాం తాభ్యోపక్వయస్తం దివ్యశ్రీచందనం సమర్పయామి. పరిమళ గంధాన్ ధారయామి. అలంకరణార్థం ఒక పుష్పం పెట్టండి స్వామి దగ్గర, 2 పుష్పాలైనా పర్వాలేదు. పుష్పం సమర్పయామి. పుష్పమాంధారయామి. అక్షతైః పూజయామి. అక్కడ వేసేయండి. అక్షతలతో మీరు పూజ చేస్తూ ఉండండి. 16 సార్లు అక్కడ వేస్తూ ఉండండి. మీరందరూ కూడా 16 సార్లు నాతో పాటు చెప్పండి, నామాన్ని చెప్పండి. 16 నామాలు చెప్తాను, నాతో పాటు చెప్పండి అందరూ కూడా. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. గట్టిగా చెప్పాలి. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం పాలచంద్రాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం శివపుత్రాయ నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం అష్టసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమస్కారం చేసుకోండి. నమస్కారం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. ఒకసారి మనస్ముఖ్యతాం ధూపమాగ్రాపయామి. దీపం సందర్శయామి. ధూపదీపానంతరం 2 నీళ్ళు చుక్కలు చల్లండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం 2 అరటిపళ్ళు. నైవేద్యం పరికల్పయామి. ఓం పూజై బలేశ్చ కర్పూరైర్నాగవల్లే జలైర్గిత పైన గిల్లి అంతే, 2 గిల్లండి తమలపాకులు పెట్టి పెట్టేసుకోండి. అక్కడ పెట్టేసుకోండి. శ్రీ మహాగణాధిపతి నైవేద్యం 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే నమః. నీరు చల్లండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, సర్వోపచారాం సమర్పయామి. తాంబూలం 2 వక్కలు, ఒక పసుపు కొమ్ము, ఒక ఖర్జూరం, 2 తమలపాకులు పెట్టి ఒక పుష్పం పెట్టి ఆ అరటిపండు మీద పెట్టేసాను. అక్కడ మాకు నైవేద్యం పెట్టారు కదా, వాటి మీద పెట్టేసింది సరిపోతుంది. 2 ఒక్కలు పెట్టండి, ఇంకొక
చూసుకోవద్దంటారా?
ఒక పుష్పం పెట్టండి దాని మీద. పూగే బలేశ్చ కర్పూరైర్నాగవల్లే దళైర్గితం ముక్తాచూర్ణ ఇద్దరు పట్టుకొని అక్కడ పెట్టేసింది. ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగుగ్యతాం యథాశక్తి తాంబూలం సమర్పయామి. నమస్కరోమి. నీరాజనం సందర్శయామి. అది పెట్టేట్టుందిగా.
అది వెలిగించమ్మా. మంగళ నీరాజనం సందర్శయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. సదిత్తరుడాయ్ వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసస్తు పారే సర్వాణి రూపాని విచిత్య ధీరః నావాని కృత్వా అభివదన్ యదాస్తే నిత్యః శ్రీరస్తు నిత్యమంగళ. మీరు పట్టుకోండి, మీరు అద్దేసేయండి, మీరు అద్దండి. అది నిత్య శ్రీరస్తు నిత్య శుభమస్తు నిత్య నిలుచుకోలేదండి. సంపద శ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. అందరికీ చూపించండి. జయ బలో గణేష్ మహారాజుకి జయ, బలో సిద్ధి వినాయక మూర్తికి జయ, బలో బుద్ధి వినాయక మూర్తికి. అక్కడ పెట్టి మీరు కూడా దండం పెట్టుకోండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సర్వోపచారాం సమర్పయామి. రెండు పుష్పాలు వేయండి. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతయే నమః. అక్కడ వేసింది. యస్య స్మృత్యా రామోక్త్యా తప పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. శ్రీ మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణంతు. సహస్రపరమాదేవి స్వప్రణాశని శ్రీ మహాగణాధిపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణంతు. యోగ్యతా సిద్ధిరస్తు. ఇప్పుడు గణపతి యొక్క అనుగ్రహ ప్రసాదాన్ని మనం చక్కగా స్వీకరించాం. ఇప్పుడు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి పూజలోకి వెళదాం. అందరూ కూడా ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః అనుకోండి. అలా నించోండి. ధ్యానం. రెండు పుష్పాలు పట్టుకోండి, చెరొక పుష్పం పట్టుకోండి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అందరూ కూడా నమస్కారం చేసుకొని చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశం ధరం దేవం ధ్యాయేహే సిద్ధి వినాయకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే ధ్యాన నమస్కారం సమర్పయామి. ఆసనం పరికల్పయామి. పుష్పాలు స్వామివారి పాదాల దగ్గర వేసేయండి, కింద వేసేయండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అనేన పంచామృతాభిషేకమహం కరిష్యే. ఇది పంచదార అనుకుంటా, పంచదార కూడా దాన్ని కలిపేస్తుంది. తేనె ప్యాకెట్, అదే నెయ్యి ప్యాకెట్. నమో గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ కేవలం దత్తాసి త్వమేవ కేవలం కల్పితం బ్రహ్మాసి.
ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. భద్రం కర్ణేభిः శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः తుష్టువాగుంసస్తనూభిः వ్యసేమ దేవహితం యదాయుః. కలిపాక పైన స్వామివారికి తమలపాకుతో కొంచెం రెండు చుక్కలు వేయండి, ఎక్కువ వద్దు. ఓం షన్నా మిత్రస్యం వరుణః షన్నా భవత్పర్యమ షన్న ఇంద్రో బృహస్పతిః షన్నో విష్ణురక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి అరతం వదిష్యామి సత్యం వదిష్యామి. తీసుకోండి, గ్లాస్ తీసుకొని చేతికి ఆ రెండు తమలపాకులు వేసుకోండి. వేసుకొని లేపనం చేస్తూ ఉండండి. ఓం నారా మీ గ్లాసు మీరు పట్టుకోండి, వారికి ఇచ్చేయండి. మీరు తీసుకున్న తమలపాకులతో అలా ప్రోక్షణ చేస్తుంది స్వామివారి శిరస్సు మీద వరకు పడాలి. ఓం షన్నా మిత్రస్యం వరుణః షన్నా భవత్తర్యమా షన్న ఇంద్రో బృహస్పతిః షన్నా విష్ణురక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మావాదిశం ఋతమవాదిశం సత్యమవాదిశం తన్మామావీత్ తద్వక్తారమావీత్ ఆవీన్మాం ఆవీద్వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పంచామృతాభిషేకమహం కరిష్యమానః. నీళ్లు తీసుకోండి అమ్మ, పాత్ర కింద పెట్టేసండి. పంచామృతాభిషేకం సమర్పయామి. శుద్ధోదక స్నానం. ఓం ఆపోహిష్టామయోభవస్థానమూర్ధ్యేతదాతన మహేరణాయచ్చ యోవశ్వతమోరసస్తస్య భాజిగదేనః ఉషధీరివ మాతరహాదస్మాదరంగమామవో యస్య క్షయాయ జన్మత ఆపో జనగతాజనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలా పెట్టేసేయండి. నమస్కరోమి శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి. పసుపు కుంకుమ అమ్మ మీరు వెళ్ళి స్వామి బొట్టు పెట్టి పైకెక్కి ఈలోపు మీరు మాల తీయండి. కవర్లోంచి మాల తీసి మాల కూడా వేసేయండి. పుష్పమాలికాన్ సమర్పయామి సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాన్ ఇది కూడా మాలే కదా, ఇది కూడా వేయండి. అర్చత ప్రార్చత ప్రియమేధాసౌ అర్చత అర్చంతు పుత్రికా వధుపరన్నాస్వర్చత అర్చత ప్రార్చత. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. సహనా భవతు సహనో భునక్తు సహ వీర్యం గ్రవావహి తేజస్వినామధీతమస్తు మా విద్విషావహి. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః.
ఇదం విష్టర విచక్రమే త్రేధానసదేపదం సమూఢమస్య వాగం సురే త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాహదాహాభ్యః తతో ధర్మాణి ధారయన్నో విష్ణోః కర్మాణి పశ్యత యతోః వ్రతాని విశ్వసే. అంతే. ఇంద్రస్సగిజ్జస్సకాః. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. పుష్పమాలాలంకృతం సమర్పయామి. అలా వెనక్కి వెళ్తారా? చూసి ఇస్తారు. ఓం మధువాదార్తాకతే వదక్షరంతి సింధవః మార్ధ్వీనత్వం తోషదీహ మధురక్తముతోషసీ మధుపార్థివకం సహ వదద్యోరస్తరः పిత మధుమాన్నో వనస్పతే మధుమాన్నోऽस्तु సూర్యः మాద్వీర్గావో భవంతు నః. ఓం శ్రీ వరసిద్ధివినాయక స్వామినే నమః. పుష్పమాలికాం సమర్పయామి. జయ బోలో గణేష్ మహారాజ్ కి జయ బోలో గణేష్ మహారాజ్ కి. ఆ వస్త్రాన్ని తాకి నమస్కారం. నూతన వస్త్రం సమర్పయామి. ఇవం వస్త్రాణి పీవసావసాధే ఇవోర్చద్రావంతవసర్గాః అవాదృతం. గంధం తీసుకోండి, చేతిలో గంధం తీసుకొని స్వామివారి యొక్క ముఖం మీద నుంచి అక్కడ వేస్తుంది. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాంగరీషణే ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయేస దివ్యశ్రీచందనం సమర్పయామి. పరిమళగంధాం ధారయామి. అనేన శ్రీ స్వామినే నమః. అధాంగ పూజార్చనం దానిలో పెట్టేసుకోండి. ఇప్పుడు అక్షతలు తీసుకోండి. స్వామివారి పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు కూడా స్వామివారి నామాన్ని చెబుతూ అక్కడ వేస్తూ ఉండండి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఓం పార్వతీనందనాయ నమః పాదౌ పూజయామి. గణేశాయ నమః గుల్పో పూజయామి. జగద్ధాత్రే నమః జంగై పూజయామి. ఓం ఉమాపుత్రాయ నమః పూర్వ పూజయామి. వికటాయ నమః కంఠీం పూజయామి. గృహాగ్రజాయ నమః గుహ్యం పూజయామి. మహోత్తమాయ నమః మేఢ్రం పూజయామి. ఓం నాథాయ నమః నాభీం పూజయామి. ఉత్తమాయ నమః ఉదరం పూజయామి. వినాయకాయ నమః వక్షస్థలం పూజయామి. హేరంబాయ నమః హృదయం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి. హరసుతాయ నమః హస్తౌ పూజయామి. బ్రహ్మచారిణే నమః బాహూన్ పూజయామి. ఓం ఏకదంతాయ నమః దంతై పూజయామి. విఘ్ననేత్రే నమః నేత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. పాదచంద్రాయ నమః లలాటం పూజయామి. నాగాభరణాయ నమః నాసికం పూజయామి. చరంతనాయ నమః ఓం రుచకం పూజయామి. ఓం స్థూల స్తోష్ఠాయ నమః ఓష్ఠే పూజయామి. సర్వమంగళసుదాయ నమః సర్వాంగన్యాని పూజయామి. ఇప్పుడు పత్రి తీసుకోండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి.